నంద్యాల పట్టణ శివార్లో గడిచిన 3 రోజుల్లో జరుగుతున్న వరుస దొంగతనాలపై నంద్యాల SDPO మందా జావలి గారు ప్రజలకు జాగ్రత్తలు, పలు సూచనలు ఇవ్వడం జరిగింది.
నంద్యాల పట్టణ ప్రజలు సమ్మర్ హాలిడేస్ కు బయటకు ఊర్లకు వెళ్తుంటే పోలీసులకు సమాచారం అందించాలని ఏఎస్పీ మందా జావలి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దొంగలు తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ గా చేసుకుంటున్నారన్నారు. మన్నిక నాణ్యత గల తాళాలనే ఇంటికి వాడాలని, పాత తాళాలను దూరం పెట్టాలన్నారు. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నవారు వాచ్మెన్ తప్పనిసరిగా నియమించుకోవాలని, ప్రతి ఇంటికి సీసీ కెమెరాను అమర్చుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అందరూ వేసవి సెలవులు అని చెప్పి వెకేషన్స్ కి ప్లాన్ చేసుకొని వెళ్తుంటారు. సో ముందుగా మీరు ఇంటి నుంచి తాళం వేసుకొని వెళ్లే ముందు కొన్ని జాగ్రత్తలు, ప్రికాషన్స్ పాటించవలసిందిగా కోరుకుంటున్నాము. సో that thefts అనేవి ప్రివెంట్ చేయడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. సో ముందుగా మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు లాక్స్ అనేవి అన్ని ప్రాపర్ గా వేసుకోండి. గట్టి తాళాలు వేసుకోండి. పాతవి ఏమైనా ఉంటే అవన్నీ డిస్కార్డ్ చేసేసి మంచి తాళాలు అనేవి వేసుకోండి. అట్లాగే అన్ని డోర్స్ కి లోపల నుంచి కూడా లాక్ వేసుకునేలాగా చూసుకోండి. అట్లాగే తాళం చెవులు అనేవి బయట డోర్ మ్యాట్ కింద పెట్టడం కానీ, పూల కుండీల దగ్గర పెట్టడం కానీ అలాంటివి చేయొద్దు. ఎక్కువ రోజులు కనుక బయటకు వెళ్తున్నారంటే దయచేసి లోపల ఒక లైట్ వేసుకోండి. అట్లాగే బయట కూడా ఒక లైట్ అనేది వేసుకోండి. అండ్ తాళం వేసిన తర్వాత కుదిరితే కర్టన్ తో అది కవర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఇంట్లో ఎక్కువ మోతాదులో క్యాష్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్ కానీ ఇలాంటివి దయచేసి పెట్టుకోవద్దు. అవి తీసుకెళ్లి బ్యాంక్ లాకర్లో స్టోర్ చేసుకుంటే సేఫ్గా ఉంటాయి. అట్లాగే ఇళ్ళకి కుదిరితే దయచేసి సీసీ కెమెరాస్ అనేవి బిగించుకోండి. అన్ని ఎంట్రీ పాయింట్స్ కవర్ అయ్యేలాగా మీరు సీసీ కెమెరాస్ పెట్టించుకుంటే మీరు కూడా ఫోన్లో బయటకు వెళ్ళినప్పుడు మానిటర్ చేసుకోవడానికి వీలవుతుంది. కుదిరితే మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎక్కువ రోజులు వెళ్తుంటే దయచేసి పోలీసులకి సమాచారం ఇస్తే మేము కూడా అక్కడ నిఘా పెట్టుకోవడానికి మాకు వీలవుతుంది. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు, అపార్ట్మెంట్స్ వాళ్ళు వాచ్మెన్స్ ఎవరినైతే పెట్టుకున్నారో దయచేసి వారిని నైట్ టైమ్స్ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి తిరుగుతూ గస్తీ కాసే విధంగా చూసుకోండి. వాళ్ళు ఎట్లాంటి నెగ్లిజెన్స్ చూపించకుండా జాగ్రత్తగా ఇల్లు అన్ని కనిపెట్టుకునే విధంగా వాళ్ళకి డైరెక్షన్స్ అనేవి ఇవ్వాలి. అట్లాగే సీసీ కెమెరాస్ కొన్ని చోట్ల పెట్టించుకున్నారు, బట్ అవి వర్కింగ్ కండిషన్లో అనేవి లేవు. సో దయచేసి సీసీ కెమెరాస్ ఎక్కడైతే ఉన్నాయో అవి వర్కింగ్ కండిషన్లో కనుక లేకపోతే వెంటనే వాటిని రిపేర్ అనేది చేయించుకోవాలి. అట్లాగే ఇంటికి కూడా కంపల్సరీ సీసీ కెమెరాస్ అనేవి బిగించుకుంటే సేఫ్టీ అనేది పెరుగుతుంది. అట్లాగే ఎవరన్నా సస్పీషియస్గా మీ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయినట్లు కానీ, లేకపోతే మీ కాలనీలోకి ఎప్పుడు చూడని వాళ్ళు కనుక ఎంటర్ అయినట్టు మీరు గమనిస్తే, ఆర్ అదర్ స్టేట్ వెహికల్స్లో ఎవరన్నా వస్తే, మీకు ఎవరన్నా సస్పీషియస్గా అనిపిస్తే దయచేసి పోలీసులకి సమాచారం ఇవ్వాలి. అట్లాగే ఒకవేళ అఫెన్స్ కనుక జరిగింది, అఫెన్స్ జరిగిందని తెలిసింది, ఇంట్లో ఎవరన్నా దొంగతనం చేశారని తెలిసింది, సో వెంటనే డిలే చేయకుండా పోలీసులకి సమాచారం ఇవ్వాలి. అండ్ అఫెన్స్ జరిగిన తెలిసిన తర్వాత మీరు లోపలికి వెళ్ళిపోయి అన్ని ముట్టుకోవడం కానీ అలాంటివి చేయకూడదు. పోలీసులు వచ్చేదాకా దయచేసి వెయిట్ చేయాలి. ఎవరిని కూడా లోపలికి వెళ్ళి ఏది కూడా ముట్టుకోనివ్వకుండా సీన్ అనేది కాపాడుకోవాలి. అట్లాగే మా పోలీస్ బీట్స్ అనేవి నైట్ టైం కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటాయి. ఏదన్నా మీకు సస్పీషియస్గా అనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం కనుక ఇస్తే మా వాళ్ళు వచ్చి ఖచ్చితంగా వెరిఫై చేసి చూస్తారు ఇష్యూ ఏంటని చెప్పి. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. సో that దొంగతనాలు అనేవి జరగకుండా చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.